ఈ రోజు లంబాడీల పైన బురద చల్లడము, దుష్ప్రచారాలు చేస్తూ అల్లకల్లోలాలు సృష్టించే విధంగా ప్రయత్నం చేస్తున్న వారికి ఇదే వేదికగా తప్పకుండా సమాధానం ఇవ్వబోతా ఉన్నాం. లంబాడీలు గిరిజనులు కాదు అని చెప్పేసి మా బిడ్డలు ఏదైతే అమాయక ఆదివాసీ సోదరులను ఉసిగొలిపి రోడ్ల మీద తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. లంబాడీలు గిరిజన బిడ్డలు అనదానికి ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి ఐదు నియమాలు, ప్రత్యేక భాష, ప్రత్యేక వేషధారణ, ప్రత్యేక సాంస్కృతిక సాంప్రదాయాలు, తండాగా ఉన్నటువంటి భౌగోళిక నిర్మాణం, మరి అదేవిధంగా చదువు, విద్య, ఉపాధి అవకాశాలలో వెనుకబాటు ఉన్నటువంటి రాజ్యాంగం చెప్పిన ఐదు నియమాలకు మా తల్లి కరెక్ట్ గా సూట్ అయింది కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏదైతే అనిల్ కే చందా కమిషన్ ఇచ్చినటువంటి ముప్పై మూడు మంది పార్లమెంట్ సభ్యులతో అనిల్ కే చందా కమిషన్ ఇచ్చిన రిపోర్టు మేరకే ఇరవై రెండు సార్లు అధ్యయనం అనంతరమే ఏదైతే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి గెజిట్ మీకు కనబడతా ఉంది. ఇది ఆషామాషి గెజిట్ కాదు. మా సత్యవతి రాథోడ్ గారు చేయలేదు, మా ఎంపీ కవిత గారు చేయలేదు, మా నాయకులు చేయలేదు. పార్లమెంట్ లో ఆనాడు ముప్పై మూడు మంది పార్లమెంట్ సభ్యులు ఇరవై రెండు సార్లు ఇరవై రెండు సార్లు అధ్యయనం అనంతరమే ఈ జాతికి ఇరవై ఆరు సంవత్సరాలు రాజ్యాంగం అమలులో వచ్చిన నాడు రావాల్సిన జాతికి ఫలాలు ఇరవై ఆరు సంవత్సరాలు డిలే అయింది, మాకు అన్యాయం జరిగిందని ఆనాడు రమణిబాయ్, వాగ్యా నాయక్, ఈ విద్యార్థి నాయకుడుగా ఉన్నటువంటి తర్వాత రవీంద్ర నాయక్, అమర్ సింగ్ నాయక్ పోరాట ఫలితమే ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వన్ ఆఫ్ ఎయిట్ యాక్ట్ యాక్ట్లో అది కొత్తగా చేర్చినటువంటి యాక్ట్ కాదు అని చెప్పేసి ఆదివాసీ సోదరులు తెలియజేస్తా ఉన్నాను. ఆ దాంట్లో ఆ యాక్ట్ చెప్తా ఉంది, ఏం చెప్తా ఉంది? ఏరియా రెస్ట్రిక్షన్ రిమూవల్ యాక్ట్. అది మూడు వందల రాజ్యాంగంలో మూడు వందల నలభై రెండు ఆర్టికల్ని ఫాలో అవ్వలేదు అని చెప్పేసి మా ఆదివాసీ సోదరులు ఈరోజు మీడియా సాక్షిగా మమ్మల్ని బదనాం చేస్తా ఉన్నారు. ఆనాడు పార్లమెంట్ లో కూర్చుంది మేము కాదు, ఆనాడు కమిటీలో కూర్చుంది మేము కాదు, ఆనాడు ఎవరున్నారో ఈ రాజ్యాంగము చట్టము ఈరోజు దొంగది అయితే ఆ పాలకులకు చెప్పండి, కానీ లంబాడీలను దొంగలని చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితిలో సహించేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కాదు, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి గెజిట్లోనే, హైదరాబాద్ గెజిట్లోనే లంబాడీలు ట్రైబల్ గా గుర్తించినటువంటి చట్టాలు ఈ రోజు మాకు కనబడతా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, ఇరవై ముప్పై ఒకటి, నలభై ఒకటి భారతదేశానికి స్వతంత్రం రాకముందే ఈ లంబాడా గిరిజనులు ఎస్టీలుగా, షెడ్యూల్ తెగలుగా గుర్తించినటువంటి పరిస్థితులను ఈ రోజు గెజిట్ లో కనబడతా ఉంది. లంబాడీలు వలసవాదులని ఇంకో నేపం చేస్తా ఉన్నారు. లంబాడీలు వలసవాదులు కాదు, ఈ తెలంగాణ ఆంధ్ర మూలవాసులు అని చెప్పేసి మేము తెలియజేస్తాను. మా సేవాలాల్ మహారాజ్ చూడండి, ఇదే అనంతపూర్లో జన్మ తీసుకున్నాడు. మా హతిరాం బావాజీని చూడండి, ఏడు కొండల సాక్షిగా, సేవాలాల్ మహారాజ్ సాక్షిగా ఏదైతే కలియుగ వెంకటేశ్వర స్వామికి మొట్టమొదటి ఆలయ ఈవోగా పనిచేసింది మా హతిరాం మహారాజ్. పద పద్నాలుగో పద్నాలుగో శతాబ్దంలోనే మా చరిత్ర ఇక్కడ కనబడతా ఉంది. బంజారా హిల్స్ ఒకవైపు, ఖిలా ఒకవైపు, బంజారా దర్వాజా మరోవైపు, ఈ రోజు మహారాజ్ గంజ్ మరోవైపు, సోమాజిగూడ మరోవైపు కనబడతా ఉంది. ఈ చరిత్ర ఆనవాళ్లను ఈ రోజు పట్టిలో కలిపే విధంగా ఎవరు ప్రయత్నం చేసినా ఎట్టి పరిస్థితిలో సహించేది లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం. దీని వెనకాల కుట్రదారులు ఎవరున్నా కానీ వారికి కూడా తెలియజేస్తా ఉన్నాము. తెలంగాణలో లంబాడీలు ఇంతకుముందు మా కవితక్క అన్నట్టుగా డెబ్బై ఒక్క నియోజకవర్గాలలో ఏకపక్షంగా మా జాతికి అన్యాయం జరిగితే పిడికిలి బిగిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే తెలంగాణలో వలసవాదులు కాదు మూలవాదులు ఎక్క వన్ మినిట్ आपण से पाणी रेता अंगार रेता भळताणी म्हणाव जामा जाते ने जो कोण एదురు ఆచుకో और సత్తా देखताणी जाते ఐక్యత చాటును కరికేతాణి ఏ ఆత్మ గౌరవ వేదిక వ్యవస్థ నాయకుడు జాతే నగరి నగరి ఆయ సేరే రామ్ రామ్ కేతో హుయో. జై సేవాలాల్, జై జగదంబ, జై ఠాను నాయక్.